అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈ రోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారాల్లో మీ అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్ద పడుతుంది. ఈ రోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. ఈ రోజు ముఖ్యమైనటువంటి విషయాల్లో చాలా బాగా ఈ రోజు మెలకువగా ప్రవర్తిస్తారు. మీకు శుభాలు జరుగుతాయి. వ్యాపారాల ఆర్థిక నష్టాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. స్నేహితుల, సహోద్యోగుల సహాయంతో కుటుంబ స్నేహితుల సహ వ్యాపారానికి ప్రేరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. మార్పుకు కూడా అవకాశం కనిపిస్తుంది. కొత్త ప్రదేశంలో కొత్త వ్యాపారం పరిచయం మీకు మంచిదని నిరూపించడం సాధ్యమవుతుంది. ఈ రాశి వారు చాలాసార్లు ప్రజల మీద మంచితనాన్ని సద్వినియోగం చేసుకుంటారు. డబ్బు ఈ రోజు మీరు ఎవరికి కూడా డబ్బు లావాదేవీలు మీరు ఎవరికి కూడా చేయకూడదు. ఈరోజు ఒకరి ఉత్కంఠభరితమైనటువంటి విషయాలలో డబ్బు పెట్టుబడి అనేది పెట్టకూడదు. మొదట అన్ని పరిస్థితులను చక్కగా తనిఖీ చేయండి మరియు తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోండి. తొందరపాటులో డబ్బు పెట్టుబడి చాలా నష్టం మీకు కలిగిస్తుంది. మునుపటి పరిస్థితుల్లో చాలా చూశారు మీరు, ఇలాంటి పరిస్థితులు సహించారు. ఈ కారణంగా ప్రవర్తనలో చాలా కాఠిన్యం అనేది ఉంటుంది. కొంత పని కోసం చాలా కాలం పాటు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. విజయం సమీపంలో మీకుంది. ఇప్పుడు మీరు మాత్రం గట్టిగా ప్రయత్నించాలి. మీరు ఖచ్చితంగా మీ పని యొక్క బహుమతిని పూర్తి చేసుకుంటారు. మీ శక్తి మరియు కొత్త సృజనాత్మకత రచనలో కూడా నిమగ్నమయ్యే సామర్థ్యాన్ని ఉపయోగించుకుంటారు. ఇది మీకు పూర్తి శక్తితోటి ఆపకుండా పనిచేసే సమయం. అధికారులు మీ పని సామర్థ్యాన్ని మరియు వినయపూర్వకమైన ప్రవర్తనను ఆరాధించవచ్చు. ఈరోజు మీరు సరైన అవకాశాన్ని ఎంచుకోవడం సాధ్యమవుతుంది. మీరు దీన్ని చాలా సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు చేయాలి. లక్ష్యంపై దృష్టిని కేంద్రీకరించడం ద్వారా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశివారు వ్యాపారాల్లో మూడవ వ్యక్తి యొక్క తప్పు ఉద్దేశం కారణంగా భాగస్వామ్యం వివాదాస్పదంగా అయితే ఉంటుంది. ఈరోజు మీరు మీ రోజులా ఎలా ఉంటుందంటే మీరు విషయాలను ప్రత్యేకంగా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు చాలా శుభాలు అనేవి కలుగుతాయి. ఇంకా పవిత్రమైనటువంటి ప్రదేశాన్ని దర్శించడం ద్వారా మీకు చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. మీకు చక్కని ఫలితాలను అందుకోవడం సాధ్యమవుతుంది. కుటుంబం మద్దతు మీకు లభిస్తుంది. డబ్బు పరిస్థితి మెరుగవుతుంది. కెరీర్ లో కూడా మీకు చాలా ప్రయోజనాలు అనేవి కూడా చేకూరుతాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఈ రోజు మీకు పరిస్థితి అనేది తెలుసుకోవడానికి మీకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఖర్చులను నియంత్రించుకోండి. ఈరోజు ఆస్తిలో పెట్టుబడి పెట్టవద్దు. సుదూర ప్రయాణాన్ని నివారించండి. విద్యారంగంతో సంబంధం ఉన్న వారికి శుభవార్త అనేది లభిస్తుంది. వ్యాపారాల్లో నష్టం జరగకుండా చూసుకోండి. వ్యాపారాలను విస్తరించే ప్రణాళికలు చేయండి. పరిహారంలో మరి ఈ రోజు కనుక దత్తాత్రేయుని పూజించాల్సి ఉంటుంది. మరియు పసుపు రంగు దుస్తులను దానం చేయండి. ఇలా చేయటం ద్వారా మీకు శుభాలు కలుగుతాయి. దోష నివారణ అనేది జరిగిపోతుంది. మరియు ఇంట్లో మరి నల్ల మిరియాల దీపం వెలిగించండి, శుభప్రదంగా అయితే ఉంటుంది. దాని పరిస్థితులు కూడా చక్కదిద్దడం అనేది ప్రారంభమవుతుంది. లక్కీ సంఖ్య 59, లక్కీ కలర్ కాంస్య. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం శుభప్రదం. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.